आशीर्वाद दे रहे थे और अबाल वृद्ध सब, बच्चे हो, बूढ़े हो, महिलाएं हो, मैं सच बताता हूं, कल शाम का वो नजारा अद्भुत था। और साथियों, अभी जो तेलंगाना के विधानसभा चुनाव हुए और उस समय भी मैं यहां आया था और उस समय मैंने देखा था कि जनता के दिल में, जनता के दिमाग में बीआरएस के खिलाफ इतना भयंकर गुस्सा था, इतना गुस्सा था, और उसका नतीजा भी हमने देखा, बीआरएस का क्या हाल हुआ। और कल मैंने देखा और आज यहां भी देख रहा हूं, तेलंगाना के लोगों ने मोदी को फिर से वापस लेने का फैसला सुना दिया है। तेलंगाना भी कह रहा है तीसरी बार, तीसरी बार, तीसरी बार।
నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు అన్న తెలుగు సంబోధనతో మాననీయ ప్రధానమంత్రి ప్రారంభించారు. నేడు దేశంలో 2024 లోకసభ ఎన్నికల యొక్క రణశంఖం మోగబోతోందని టీవీ ఛానళ్ళు ఇప్పుడే చెప్పాయి. ఇప్పుడు మరి కొంచెం సేపటి తరువాత ఎన్నికల తేదీలను కూడా ప్రకటించబోతున్నారని తెలియవచ్చింది. అయితే తేదీలను లాంఛనంగా ప్రకటించడానికి ముందే దేశ ప్రజలు ఫలితాలను ప్రకటించేశారు. ఆ ఫలితాలేమిటంటే అబ్కీ బార్ 400 పార్, ఈసారి 400 దాటబోతున్నామన్నటువంటి ప్రకటనను ప్రజలిచ్చేశారు. నాగర్ కర్నూల్లో ఇక్కడ వచ్చినటువంటి ఈ జన సునామీని చూసి మీ స్నేహము నాకు తెలియజేస్తోంది, తెలంగాణ కూడా ఇదే ప్రకటన చేయబోతోంది, అబ్కీ బార్ 400 పార్. నా మిత్రులారా, దీనికి సంబంధించిన ఒక అద్భుత దృశ్యాన్ని నిన్న సాయంత్రం నేను మల్కాజ్గిరిలో చూశాను. అక్కడ ప్రజలు రోడ్ల మీదకు వచ్చారు, రహదారుల మీదకు వచ్చారు, కూడళ్ల మీదకు వచ్చారు. బీజేపీని ఆశీర్వదించేందుకు అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూపించారు. బాలలు, వృద్ధులు, పిల్లలు, తల్లులు అందరూ రోడ్ల మీదకు వచ్చారు. వాళ్ళందరూ కూడాను ఈ భారతీయ జనతా పార్టీ పట్ల తమ మద్దతును ప్రకటించారు. ఇది నేను కళ్ళారా చూశాను. ఇక ఇటీవలే తెలంగాణ విధానసభ ఎన్నికలు జరిగినాయి. అందులో ఈ ప్రజల యొక్క గుండెల్లో, హృదయాల్లో, మనస్సుల్లో టీఆర్ఎస్ పట్ల, బీఆర్ఎస్ పట్ల ఉన్నటువంటి కోపాన్ని నేను చూడగలిగాను. నేను కూడా చూశాను, నిన్న కూడాను అదే చూడగలిగాను, నేను ఇక్కడ కూడా అదే చూస్తున్నాను. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు నిర్ణయించుకున్నారు, మోదీని మరొక్కసారి విజయం దిశగా తీసుకుని వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ కూడా చెబుతోంది, తీసరీ బార్ మోదీ సర్కార్ అని చెప్తోంది.
आप इतना बढ़िया ट्रांसलेशन करते हैं, अगर 10 दिन आप मेरे साथ रहे तो मुझे तेलुगु आ जाएगा। बताइए।
ఈ అనువాదము చాలా బాగుంది. వారితో పాటు 10 రోజులు ఉండే సౌభాగ్యం నాకు లభిస్తే వారికి తెలుగు వస్తుంది, నా జీవితం ధన్యమవుతుంది.
साथियों।